ఎవరింటికి వెళ్ళినా చాలామంది మనీ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు. అది ఇక్కడుంటే అదృష్టం, అక్కడుంటే ఐశ్వర్యం అంటూ చెబుతున్నారు. ఒకరిని చూచి మరొకరు మనీ ప్లాంటును పెట్టుకుంటూ పోతున్నారు. అంతేకాక మనీ ప్లాంటును కొంటే ప్రయోజనం ఉండదట. ఎవరింట్లోనైనా ఆ ఇంటి వారికి తెలియకుండా దొంగతనం చేసి తెచ్చుకుంటేనే మనకు ఐశ్వర్యమట. చూసారా, మనల్ని డబ్బు వస్తుందనే ఆశ కల్పించి ప్రలోభపెట్టి మన నైతికత నడవడిక చెరిపి అందరినీ దొంగలుగా చేసి భారతీయ సంస్కృతిపై పరోక్షంగా దాడి జరుపుతున్నారా అన్న సందేహం రావడం లేదా? లేదా మనీ ప్లాంట్